హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ మన Jyoshna Handlooms full length video పెట్టి దాదాపు 15 డేస్ అయిపోయిందండి. దానికి కారణం చూసుకుంటే ఆఫర్ కలెక్షన్ తెద్దామన్న ఒక్క సదుద్దేశంతో మీకు ఇంత లేట్ అయితే జరిగిందండి. నా ఫాలోవర్స్ అండ్ నా కస్టమర్స్ అంటే వాట్సాప్లో రెగ్యులర్గా తీసుకునే కస్టమర్స్ కూడా ఆఫర్ కలెక్షన్ ఎప్పుడు అనే చాలామంది అడగడం జరిగిందండి. అండ్ అదేవిధంగా ప్రజెంట్ అయితే మీకు ఆఫర్ కలెక్షన్ తీసుకురావడం జరిగిందండి. 100 శారీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. కంచిపట్టు వెడ్డింగ్ కలెక్షన్ అండి. స్మాల్ మిస్టేక్ అయితే ఉంటాయండి. ఆ మిస్టేక్ ఏంటన్నది కూడా క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ప్రైజెస్ చూసుకుంటే మీకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో దాదాపు 7,500 రూపాయలు అమ్మే శారీ నేను ఇచ్చే ప్రైజు జస్ట్ 1099 రూపాయలు మాత్రమే అండి. 1099 రూపాయలు మాత్రమే అండి. 100 శారీస్ వచ్చేసేయండి. 100 అంటున్నారేంటి, ఇందులో 50 శారీసే కాపాడుతున్నాయి కదా అని మీరు అనుకోవచ్చు. 2 వీడియోస్ కింద అయితే డివైడ్ చేయడం జరిగిందండి ఈ ఛానల్లో కలెక్షన్ అయితే కనుక. ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత మళ్ళీ వీడియో రిలీజ్ అవుద్దండి. దానికి కారణం ఏంటంటే దాదాపు ఈ శారీస్ వీడియో కంప్లీట్ 30 మినిట్స్ వచ్చేస్తుందండి. అందువల్ల రెండో వీడియో కింద డివైడ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా low budget collection అండి, 250లో ఉంటాయండి. అండ్ పార్ట్ 2 వీడియోలో 350లో కలెక్షన్ ఉంటుందండి మీకు ఆఫర్ కింద. ఇవన్నీ కూడా కంప్లీట్గా ఓపెన్ చేసి చూసేద్దామండి. బెస్ట్ ఆఫర్ కలెక్షన్ అండి. మీ ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ లేదా మీరు సేల్ చేద్దాం బిజినెస్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కానీ 100% కంప్లీట్ సపోర్ట్ అండి ఈ శారీస్ అయితే కనుక. అండ్ ఈ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వెళ్ళబోయే ముందు ఇవన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేద్దామండి. మన శారీస్ అన్నీ ఒక సైడ్కి అయితే పెట్టడం జరిగిందండి. మన ఫస్ట్ శారీ చూసేద్దామండి. ఫస్ట్ శారీ చూసుకుంటే లెనిన్ కాటన్ అండి. ఇది అయితే కనుక మీకు లైట్ వెయిట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఉంటుందండి ఈ శారీకి అయితే కనుక. ప్రైస్ చూసుకుంటే జస్ట్ 250 రూపాయలు మాత్రమే అండి. 250 రూపీస్ మాత్రమే అండి. వీటిలో దాదాపు కలర్స్ అన్నీ చూసేద్దామండి. చూడొచ్చు, 250 రూపీస్ మాత్రమే అండి. మీకు ఇలా నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ అయితే లాగేసుకోండి. మీకు బెస్ట్ ఆఫర్ అండి. 250 రూపీస్లో మీకు ఎక్కడా దొరకవండి. best prices అండి. మీకు లెనిన్ కాటన్ లైట్ వెయిట్ అండి. ప్రైస్ చూసుకుంటే 250 రూపాయలు మాత్రమే అండి. వెయిట్ చూసుకుంటే 250 నుంచి 300 గ్రామ్సే ఉంటుందండి ఈ వెయిట్ అయితే కనుక. మీకు ఆరెంజ్ షేడ్ వచ్చిందండి. ఆరెంజ్ విత్ డార్క్ రెడ్ అండి. ఇది అయితే కనుక ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ప్రైస్ చూసుకుంటే 250 రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చండి, మీకు బ్లూ కలర్ వచ్చిందండి. బ్లూ షేడ్ ఇది, నావీ బ్లూ బార్డర్ వచ్చిందండి. ప్రైజు 250 రూపాయలు మాత్రమే అండి. మీకు షార్ట్ వీడియో కింద ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నానండి, మీరు ఏమనుకోవద్దండి. చూడొచ్చండి. ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి షేర్ చేసి నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ప్రైజెస్ చూసుకుంటే 250 రూపాయలు మాత్రమే అండి. జస్ట్ 250 రూపీస్ మాత్రమే అండి. వీటిలో ఉన్న కలెక్షన్ అంతా కూడా చూపించేస్తున్నానండి.
దాదాపు చాలా చీరలు అయితే వచ్చాయండి. లెనిన్లో చూపించేశాను కదండి. ఇది లైట్ వెయిట్ కాటన్ అండి. ఇది మీకు డస్ట్ అయితే ఉందండి ఈ శారీకి, అందువల్ల మీకు 250కి అందిస్తున్నామండి. మిస్టేక్లు ఏంటన్నది వీడియోలోనే చెప్పేసి సేల్ చేస్తామండి. మాకు వచ్చి ఈ 50 రూపీస్లోని 50 కట నేను ఎక్కువ ప్రాబ్లమ్స్ చెప్పకుండా అయితే చేయనండి. ఈ శారీ కూడా డస్టే ఉందండి. వీటిలో 50 రూపీస్ కట రాదండి, లాస్ వస్తుందండి. 250 రూపీస్ మాత్రమే అండి, జస్ట్ 250 రూపాయలు మాత్రమే అండి. ఇవైతే కనుక ఈ రెండు చీరలు వితౌట్ బ్లౌజ్ అయితే వస్తాయండి, బ్లౌజ్ ఉండదు వాటికి. మీకు ఈ శారీ అంతా ఈ విధంగా చెక్స్ వచ్చిందండి. ఇది కూడానే ఇది శారీ విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అన్నది నేను కంప్లీట్గా చూడలేదండి. మీకు పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా కూడా స్మాల్ చెక్స్ వస్తుంది, వితౌట్ బ్లౌజే అండి. ఇది బ్లౌజ్ లేదు దీనికి. 250 రూపీస్ మాత్రమే అండి, 250 రూపాయలు మాత్రమే. అండ్ మరొక శారీ చూసుకుంటే మీకు కాటన్లో మీకు బార్డర్లు కూడా వచ్చాయండి, బ్లౌజ్ కూడా ఉంటుందండి ఈ శారీకి కూడానే. మీకు బొమ్మాలి మోడల్ అంటారండి ఉప్పాడలోని, అలాగా మీకు ఇందులో అయితే వచ్చిందండి. 250 రూపాయలు మాత్రమే. మీకు వీటిలో డస్ట్ మిస్టేక్ ఉండొచ్చండి, చిన్న చిన్న weaving mistake కూడా ఉండొచ్చండి. 250 రూపీస్ మాత్రమే అండి. మీకు కాటన్ ఖాదీ కాటన్ అంటారండి ఇది అయితే కనుక 250 రూపీస్ మాత్రమే అండి. వీటిలో కలర్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా చూసొచ్చు. 250 రూపీస్ మాత్రమే. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 100 రూపీస్కి 2 శారీస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. 2 శారీస్ వరకు 100 రూపీస్ షిప్పింగ్ అండి. ఈ శారీస్ వెయిట్ అయితే మీకు కేజీ లోపు వస్తాయండి 2 శారీస్ని. అందువల్ల షిప్పింగ్కి 200 రూపీస్ అవుద్దండి ఫర్ 2 శారీస్కి. అండ్ ఫైనల్ శారీ అండి ఈ శారీ అయితే కనుక వీటిలోని లాస్ట్ శారీ. మీకు దాదాపు ఒక 15 చీరల వరకు చూపించానండి 250లోని. మీకు బెస్ట్ ఆఫర్ కలెక్షన్ అండి, లో బడ్జెట్లో ఎప్పుడూ ఉంటాయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోద్దండి. అండ్ ఈ కలెక్షన్ అయిపోయింది, నెక్స్ట్ కలెక్షన్లో కూడా వెళ్ళిపోదాం. వచ్చేసేయండి, చెప్పినట్టుగానే వెడ్డింగ్ కలెక్షన్ తక్కువ ధరలో 1099 రూపాయల్లోనే మీకు 100 శారీస్ చూపించడం అయితే జరుగుతుందండి. మన ఫస్ట్ శారీ చూసేద్దామండి. ఫస్ట్ శారీ చూసుకుంటే మీకు ఆ బ్లూ విత్ ఎల్లో షేడ్ అయితే వచ్చిందండి శారీ. మీకు చాలా చాలా మంచి కలెక్షన్ అండి శారీస్ అయితే కనుక మీకు చూడొచ్చండి. చీర అంతా ఈ విధంగా అయితే ఉంటుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ చూసుకుంటే పళ్ళు కలర్ ప్లెయిన్ అయితే వస్తుందండి. ప్రైస్ చూసుకుంటే జస్ట్ 1099 రూపాయలు మాత్రమే అండి. వీటిల్లో ప్రాబ్లమ్స్ ఏంటన్నది కూడా చెప్తానండి. మీకు ఇది మెటీరియల్ లైట్గా హార్డ్ అయితే ఉంటుందండి. హార్డ్కి కారణం కూడా చెప్తానండి. అంటే కొద్దిగా గొరుకు ఉంటుందండి. మీకు ఎంత కాస్ట్లీ కంచిపట్టు శారీ అయినా కానీ ఫినిషింగ్ అంటారండి. ఫినిషింగ్ అంటే చీర అంతా తయారైన తర్వాత దాన్ని ఫినిషింగ్కి ఇస్తారండి, అంటే రోలింగ్ చేస్తారండి. ఆ రోలింగ్కి గాను మీకు గంజి పెడతారండి ఈ శారీస్కి. ఆ గంజి పెట్టి గంజి అయితే కొద్దిగా ఎక్కువైందనమాట అండి. ఎక్కువ అవడం వల్ల ఇది మీకు మెటీరియల్ హార్డ్ వచ్చిందండి.
కొద్దిగా అన్నీ కూడా కాదండి, వీటిలో కొన్ని కొన్ని హార్డ్ ఉన్నాయండి, కొన్ని కొన్ని సాఫ్ట్ ఉన్నాయండి. మీకు చీర ఆర్డర్ చేసేటప్పుడు ఇది హార్డ్గా ఉందా సాఫ్ట్గా ఉందా చెప్పినా నేను చెప్తానండి. ఇవన్నీ కూడా ఏ శారీ చూసుకున్నా 1099 రూపాయలు మాత్రమే అండి. అండ్ ప్రతి శారీకి స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి, పళ్ళు పార్టు. అండ్ ప్రతి శారీకి స్క్రీన్ మీద నెంబర్, ఎందుకంటే ఇవన్నీ కూడా నియర్ కలర్స్ అండి, దగ్గర దగ్గర కలర్స్ అండి. అందుకని చెప్పేసి మీకు ఇవన్నీ కూడా ప్రతి శారీకి నెంబర్ కూడా పెట్టడం జరుగుతుందండి. కంచిపట్టు వెడ్డింగ్ కలెక్షన్ అండి. మార్కెట్లో 7500 రూపాయలు షాపింగ్ మాల్స్లో అమ్మే ప్రైజెస్ అండి ఇవైతే కనుక. కానీ ఈ ప్రాబ్లం వల్ల నేను ఇచ్చే ప్రైజు 1099 రూపాయలు మాత్రమే అండి. వేవర్స్ దగ్గర 1000కి తేవడం జరిగిందండి. నేను ఒక 100 మార్జిన్ వేసుకోవడం జరిగిందండి. ఈ రేటుకి ఈ చీర వర్త్ కాదు అనుకుంటే 100% నేను రిటర్న్ తీసుకుంటానండి, ఎక్స్చేంజ్ తీసుకుంటానండి ఖచ్చితంగానే. చూడొచ్చు, మంచి మంచి కలెక్షన్ అండి. డ్యామేజెస్ అంటే weaving mistake కాదండి, గంజి అంటే మీరు దాదాపు 25,000 రూపాయల చీర పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో తీసుకున్నా కానీ చీర డైరెక్ట్గా రెడీ అయిన తర్వాత రోలింగ్ చేస్తారండి, ఫినిషింగ్, దానికి గంజి పెడతారు. బాగా ఫినిషింగ్ చేసిన తర్వాతే ఆ చీర అందం వస్తుందండి. కాకపోతే దీనికి గంజి పాల్ట్ ఎక్కువైందనమాట అండి, అందువల్ల మీకు ప్రాబ్లం అంతేగాని వేరే ఏం కాదండి. ప్రైజు 1099 రూపాయలు మాత్రమే అండి. నచ్చినట్టు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. ప్రతి శారీకి స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుందండి. ఆ నెంబరు పలానా నెంబర్ కావాలని చెప్పినా కానీ వెంటనే బుక్ చేస్తామండి. మీకు ఈ వీడియోలో దాదాపు ఒక 50 శారీస్ చూపిస్తున్నానండి. రెండో వీడియోలో 50 శారీస్ ఉంటాయండి. ఎందుకంటే ఫుల్ లెంత్ వీడియో బాగా పెద్దది అయిపోద్ది, టైమింగ్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి మీకు రెండు వీడియోల కింద కన్వర్ట్ చేయడం జరిగిందండి. ఆఫ్టర్ 2 అవర్స్లో మళ్ళీ ఒక వీడియో అయితే వచ్చేస్తుంది వీటిల్లోని. మీకు నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, సేమ్ డే డిస్పాచ్ చేసేస్తామండి. ప్రైస్ చెప్పాను కదండి, 1099 రూపాయలు మాత్రమే అండి. ఫినిషింగ్ తేడా అండి, కంచిపట్టులో ఫినిషింగ్ తేడా మాట ఇది. వీవింగ్ డిఫెక్ట్ అయితే పెద్ద ఉండదండి. నేను చెప్తున్నాను కదండి, 1099 రూపాయలకి మీకు ఈ శారీ వర్త్ కాదు అనుకుంటే ఖచ్చితంగా మీకు ఎక్స్చేంజ్ యాక్సెప్ట్ చేస్తానండి నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 1099 రూపాయలు మాత్రమే అండి. నచ్చింది నాకు క్లియర్గా నెంబర్ కానీ లేదా చీర కనబడేలా కానీ స్క్రీన్ షాట్ తీయండి అండ్ సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉండదండి, ఎందుకంటే నేను ఇచ్చే రేట్లు అటువంటివి అండి, గమనించండి. పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉందండి, చాలా బాగుందండి శారీ అయితే కనుక. ఇదిని మీకు కలర్ టిష్యూ మిక్సింగ్ కాబట్టి కలర్స్ క్లియరెన్స్ నేను చెప్తా లేదండి, క్లియర్గా కలర్ మీకే కనిపిస్తుంది. 1099 రూపాయలు మాత్రమే అండి. వీటిల్లో చెప్పాను కదండి, దాదాపు 100 శారీస్ అండి, 2 వీడియో కింద డివైడ్ చేయడం జరిగిందండి.
1099 రూపాయలు మాత్రమే అండి. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు వస్తుందండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక. కంచిపట్టు వెడ్డింగ్ కలెక్షన్ అండి ఇవైతే కనుక. మీకు పెట్టుబడులకి ఎక్సలెంట్ అండి. ఇంకా పెట్టుబడులకి ఇంత మంచి చీరలు ఇచ్చారంటే దాదాపు ఏ రకంగా ఎక్కడ కొందామన్నా మినిమం 3500 ఉంటుందండి, 100% చెప్తున్నాను. కానీ నేను ఇచ్చే ప్రైజు 1099 రూపాయలు మాత్రమే అండి. ఏంటి 7500 అంటున్నారు, 3500 అంటున్నారని మీరు అనుకోవచ్చండి. షాపింగ్ మాల్స్లో ప్రైజెస్ చెప్పానండి. ఆ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే మీకు 7% దాదాపు 7 టైమ్స్ మీకు తక్కువ అండి ఇదైతే కనుక. 1099 రూపాయలు మాత్రమే అండి. మీకు ఫినిషింగ్ డిఫరెన్స్ అంతే అండి. ఫినిషింగ్ అంటే సాఫ్ట్నెస్, ఒక్కొక్క చీరకి కొద్దిగా హార్డ్ వస్తుందండి బార్డర్ కానీ ఏదైనా కానీ. best prices అండి ఇవైతే కనుక. మీకు 1099 రూపాయలు ఎంత మంచి శారీస్ అయితే మీకు ఎక్కడా దొరకవండి. మీకోసమే నేను ఎంత తక్కువ ధరలో వీవర్ దగ్గర నుంచి తేవడం, అంతే తక్కువ ధరలో మీకు అందివ్వడం జరుగుతుందండి. ప్రతి శారీకి కూడా బార్డర్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి, గమనించండి. 1099 రూపాయలు మాత్రమే అండి. మీరు దాదాపు 6000 రూపాయలు 7000 రూపాయలు కొన్న చీర మీ దగ్గర ఉంటే రెండు కూడా పక్కన పెట్టి చూడండి, మీకు ఏ విధమైన ప్రాబ్లం అయితే ఉండదండి. మీకు మంచి ఆఫర్ కలెక్షన్ అండి. ఈ శారీ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఉందండి. 1099 రూపాయలు మాత్రమే అండి. ఫినిషింగ్ కూడా ఏ ప్రాబ్లం లేనట్టే ఉందండి ఈ శారీ అయితే కనుక. మీకు నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. ప్రతి శారీకి నెంబర్లు యాడ్ అవుతాయండి. 2 వీడియోస్ కింద డివైడ్ చేయడం కూడా జరిగిందండి ఇది. ఎందుకంటే చెప్పాను కదండి, ఫుల్ లెంత్ వీడియో మీకు దాదాపు ఒక 50 మినిట్స్ వచ్చేస్తుంది వన్ వీడియో అయితే కనుక. పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉందండి. 1099 రూపాయలు మాత్రమే అండి. నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసేయండి. అండ్ సేమ్ డే డిస్పాచ్ చేయడం జరుగుతుందండి ఇండియాలో ఎక్కడికైనా. 1 or 2 saris అంటే 2 శారీస్ బుక్ చేస్తే కనుక 150 రూపీస్ షిప్పింగ్ అవుద్దండి. 1 శారీ అయితే 100 రూపీస్ అవుద్దండి. ఎందుకంటే వెడ్డింగ్ కలెక్షన్ కదండి ఇవి, అందువల్ల మీకు వెయిట్ వస్తుందండి ఇది. పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా చూడొచ్చండి. చాలా చాలా బాగుందండి. బ్లాక్ అనుకునేది బ్లాక్ కాదండి, నావీ బ్లూ వచ్చిందండి బార్డరు. నావీ బ్లూ పళ్ళు, నావీ బ్లూ బార్డర్ అండి ఇది, డార్క్ బ్లూ. 1099 రూపాయలు మాత్రమే అండి. నచ్చింది నచ్చినట్టు టక్ మని బుక్ చేసుకుంటే సేమ్ డే డిస్పాచ్ చేసేస్తామండి. అండ్ పళ్ళు పార్ట్ అండి ఇది. శారీ మొత్తం కూడా 1099 రూపాయలు మాత్రమే అండి. మీకు ఎంత మంచి కలెక్షన్ అయితే ఎక్కడా కూడా ఈ రేట్లో రావండి. మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ రేట్లో వస్తే చీర ఫ్రీగా పట్టుకుపోవచ్చండి. 1099 రూపాయలకి ఇచ్చారంటే కనుక ఎవరైనా, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి. వీవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్గా తెచ్చిన శారీస్ అండి ఇవైతే కనుక. 1099 రూపాయలు మాత్రమే. నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. అండ్ సేమ్ డే డిస్పాచ్ చేసేస్తామండి.
ఈ చీర కూడా చాలా చాలా బాగుందండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజు పళ్ళు పాటు చూసుకుంటే ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళు అండి. 1099 రూపాయలు మాత్రమే అండి. ఏదైనా కానీ టిష్యూ బై పట్టు అండి. ఇవైతే కనుక టిష్యూ బై పట్టు వస్తాయండి. అండ్ కంప్లీట్ వీడియో చూడండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ 2 అవర్స్లో మీరు చూస్తూ ఉండగానే 2 అవర్స్లో మళ్ళీ వీడియో అయితే వచ్చేస్తుందండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి టింగ్ మన బెల్ అయితే హాఫ్ అన్ అవర్ ముందు అయితే మోగేస్తుందండి. తద్వారా మళ్ళీ రెండో వీడియో కూడా చూసేయచ్చు. ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం కూడానే. 1099 రూపాయలు మాత్రమే అండి. మీరు ప్రైజెస్ అయితే స్క్రీన్ మీద ఆల్రెడీ మెన్షన్ చేయడం జరుగుద్దండి. స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉంటాయండి. ఏ నెంబర్కి అయితే ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెడితే కనుక సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. చూడొచ్చండి, శారీ మొత్తం ఎలా ఉంటుంది. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా పళ్ళు వస్తుందండి. పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ప్రతి శారీకి నెంబర్ అయితే మెన్షన్ చేయడం జరుగుద్దండి. నెంబర్ ఎలా అంటారా, ఇక్కడ చూడండి 18 నెంబర్ 18, అదే 18 అక్కడ ఉంటుందండి. అలా 50 శారీస్ వరకు ఈ వీడియో ఎండ్ అవుద్దండి. ఆఫ్టర్ 100 శారీస్ వరకు నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. అండ్ అందులో కూడా మీకు లో బడ్జెట్ ఆఫర్ కలెక్షన్ కూడా పెట్టడం జరుగుద్దండి. పళ్ళు పార్టు అండ్ బ్లూ పళ్ళు అండి. ఇది బ్లూ పళ్ళు, చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. 1099 రూపాయలు మాత్రమే అండి. నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సేమ్ డే డిస్పాచ్ అయిపోద్ది. ఇండియాలో ఎక్కడికైనా అండి. 2 శారీస్ సెలెక్ట్ చేసుకుంటే 100 రూపీస్ కాదండి, 150 రూపీస్ అవుద్ది షిప్పింగు. 3 శారీస్ అయితే 200 అవుద్దండి. వెయిట్ని బట్టి ఛార్జెస్ చేస్తారన్నమాట అండి. ఏ పోస్టుల కన్నా ఇస్తే తగ్గుద్దండి, కాకపోతే డెలివరీకి రెస్పాన్స్ ఉండదండి. అంటే పార్సిల్ పోతే వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే మేము చేయలేం కదండి. మేము వేసి మార్జిన్లో మీది 3000 రూపాయలు చీర పోయిందంటే మేము వాళ్ళు రెస్పాండ్ అవ్వకుండా మేము ఏమీ చేయలేమండి. అందువల్ల ఇన్కేస్ పార్సిల్ పోయినా మేమే బాధ్యత అండి మీకు. అందువల్ల మీరు షిప్పింగ్లో 10 రూపాయలు 5 రూపాయలు తగ్గిందని ఆలోచించొద్దండి. మన నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. మీరు ప్రజెంట్ అయితే 20 శారీస్ వరకు చూసారండి. మీకు ఇంకా 80 చీరలు ఉన్నాయండి. కంప్లీట్గా చూడండి. చూసి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఆర్డర్ పెట్టే టైంకి చీర ఉంటే కనుక ఖచ్చితంగా అవైలబిలిటీ చెప్తానండి. మీకు రెస్పాండ్ అయితే అవుతానండి, రెస్పాన్స్ అవ్వకపోవడం ఉండదండి. ప్రైజు 1099 రూపాయలు మాత్రమే అండి. ఇటువంటి ఆఫర్ శారీలు రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. మీరు సపోర్ట్ చేయడమే నాకు సంతోషం అండి. అంతే, మీరు సపోర్ట్ చేస్తే రెగ్యులర్గా ఇటువంటి ఆఫర్ శారీస్ అలా పెడతానే ఉంటానండి. మీకు అలా వస్తానే ఉంటాయి. మీరు సెలెక్ట్ చేసుకోవడమే అండి మీ వంతు. మంచి మంచి చీరలు అలా వస్తూనే ఉంటాయండి.
బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ శారీస్ అనమాట అండి. ఇంకా 1099 రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చు, మీకు ఎల్లో మిక్సింగ్ అయితే వచ్చిందండి. మీకు సిల్వర్ అండ్ ఎల్లో మిక్సింగ్, పళ్ళు బ్లౌజు పింక్ వస్తుందండి. 1099 రూపాయలు మాత్రమే అండి. 1099 రూపాయలు మాత్రమే. ప్రతి శారీకి నెంబర్ అయితే ఉంటుందండి. ఈ విధంగా 22 నెంబరు అలా వస్తాయండి నెంబర్స్. 50 శారీస్ వరకు ఈ వీడియో ఎండ్ అవుతుందండి. 50 శారీస్ వీడియో చూసి ఆఫ్టర్ 2 అవర్స్లో మళ్ళీ వీడియో అయితే వచ్చేస్తుంది. ఆ వీడియో కూడా చూసి ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోండి. మీకు ఆఫ్టర్ 2 అవర్స్ వీడియో చూసి లోపు ఈ శారీస్ అయితే పక్కాగా అయిపోతాయండి. అది కూడా చెప్తున్నానండి, ఎందుకంటే ఇంత తక్కువ ధరలో ఎక్కడ దొరకవండి. 1099 రూపాయల్లో కంచిపట్టు వెడ్డింగ్ కలెక్షను పెట్టుబడులకు కానీ బిజినెస్కి కానీ 100% సపోర్ట్ అండి ఇవైతే కనుక. అటువంటి చీరలు 2 అవర్స్ వరకు ఉంటాయని కూడా చెప్పలేనండి నా దగ్గర. బిఫోర్ వీడియోలో ఏ శారీస్ కూడా low budget collection నా దగ్గర పెట్టిన రోజు అయిపోతాయండి. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా చాలా చాలా బాగుందండి. ఈ శారీ అయితే కనుక 1099 రూపాయలు మాత్రమే అండి. మంచి మంచి ఆఫర్ కలెక్షన్స్ అండి, రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మీకు చాలామంది ఇష్టమైన ఫ్రెండ్స్ ఉంటారండి, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మన గ్రూపులో చాలామందికి ఉంటాయండి. ఆ గ్రూపుల్లో షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా మీరు మీ పేరు చెప్పి వాళ్ళు కూడా బెస్ట్ ఆఫర్లో తీసుకుంటారండి నా దగ్గర కలెక్షను. అది మాత్రం మర్చిపోకండి, చిన్న షేర్ చేయడం మర్చిపోద్దండి కొద్దిగా. చాలా బాగుందండి ఈ శారీ అయితే కనుక. రెడ్ గ్రీన్ వచ్చింది, సిల్వర్ జరీ వస్తుందండి. 1099 రూపాయలు మాత్రమే అండి. మీకు ఈ వీడియో 2 వీడియోస్ కింద డివైడ్ చేయడం జరిగిందండి, అది మాత్రం గమనించండి. ఇది అయిపోయిన వెంటనే కలెక్షన్ అయిపోయిందని చెప్పేసి అనుకోవద్దండి. నెక్స్ట్ వీడియోలో శారీస్ ఉంటాయండి. పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా అండి. మంచి మంచి ఆఫర్ కలెక్షన్ అండి, రేర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా గమనించండి. తక్కువ బడ్జెట్లోనే ఉంటాయి. మీకు ఇచ్చే ఆఫర్ ప్రైజెస్ 1099 రూపాయలు మాత్రమే అండి. చాలా తక్కువ ధరలో. మీకు ఎంత తక్కువ అంటే మీకే అర్థమవుతుందండి. 1099 రూపాయల తర్వాత చీర వచ్చిన తర్వాత కస్టమర్ రివ్యూస్ కూడా పెడతానండి, ఎంత బాగుంది ఏంటన్నది చెప్తారు. పళ్ళు పార్ట్ అండి, డార్క్ ఆనియన్ కలర్ షేడ్ వచ్చిందండి ఇదైతే కనుక చూడొచ్చు, ఆనియన్ కలర్ షేడ్ వచ్చింది. 1099 రూపాయలు మాత్రమే అండి. వెయిట్ అంటారా, వెయిట్ చూసుకుంటే 650 గ్రామ్స్ అలా వస్తుంది వెయిట్ అయితే కనుక. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలన్నా కానీ కామెంట్ చేసేయండి, వచ్చేస్తూ ఉంటాయండి ఇప్పటి నుంచి వీడియోస్. ఎవ్రీ 2-3 డేస్కి ఒక వీడియో కన్ఫామ్గా వస్తుందండి. మినిమం 3 డేస్కి ఒక వీడియో అయితే పక్కా అండి. చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడానే. అండ్ పళ్ళు పార్ట్ అండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. నెంబర్ 28 అండి, ఇది 28 నెంబరు. ఈ 28 నెంబరే స్క్రీన్ మీద వస్తుంది చూడండి.
చెప్పిన కలర్ మీకు ఫిక్స్ అయిపోయి ఉండిపోద్దండి నెంబర్ కూడా ఇందు మీద. అందువల్ల వేరే చీర పంపే అవకాశం ఉండదండి. మీరు ఏ నెంబర్ ఆర్డర్ ఇస్తే అదే నెంబర్ పంపిస్తాం. పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చండి. పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. పళ్ళు కలరే బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుంది. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. మీకు ఇందులో 100 శారీస్ అయితే నేను ఓపిక్గా ఎంత ఓపిక్గా చూపిస్తున్నానో అంత ఓపిక్గా చూసిన వాళ్ళందరికీ కూడా thanks అండి. కంటిన్యూ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. అండ్ పళ్ళు పాటు చూసుకుంటే మీకు బార్డర్ కలరే పళ్ళు బ్లౌజు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుందండి. బార్డర్ కలర్ కంపేర్ చేసుకోండి, బార్డర్ కలరే బ్లౌజ్ ప్లెయిన్ అండి. బార్డర్ ఈ 1 ఇంచ్ బార్డర్ ఏది ఉందో అదే బ్లౌజ్ వస్తుందండి. 1099 రూపాయలు మాత్రమే అండి. అండ్ చూసుకుంటే ఇంకా మంచి మంచి కలెక్షన్ అండి, ఇవి రెగ్యులర్గా ఉంటా ఉంటాయి, చూడొచ్చు. పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం కూడా 1099 రూపాయలు మాత్రమే అండి. జస్ట్ 1099 రూపాయలు మాత్రమే. మీకు ఏది నచ్చితే అది వెంటనే నెంబర్తో కనపడేలాగా స్క్రీన్ షాట్ తీసేయండి. చీర కూడా కనపడేలాగా, అంటే కంప్లీట్గా ఓపెన్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీసేయడం వల్ల నాకు వెంటనే గుర్తొచ్చే ఆర్డర్ వచ్చేస్తే అర్థమైపోద్దండి. మీ ఆర్డర్ వెంటనే ప్లేస్ చేయడం జరుగుద్దండి. రిపీట్ కలర్స్ కూడా వస్తాయండి వీటిల్లోని, కానీ నెంబర్ ప్రకారం వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ అవుతాయని చెప్పేసి రిపీటెడ్ కలర్స్ కూడా చూపించడం జరుగుతుందండి. 1099 రూపాయలు మాత్రమే అండి. నచ్చినట్టు స్క్రీన్ షాట్ లాగండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. వీటిలో కలర్స్ అన్నీ కూడా light colour chart, dark colour chart కూడా ఉన్నాయండి. పళ్ళు పార్ట్. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ చేయాలన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా చేస్తాను. లో బడ్జెట్లో చేస్తానండి, తక్కువ ప్రైజ్లో. తక్కువ ప్రైజ్లో అనిపిస్తేనే నేను వీడియో చేస్తానండి. వ్యూవర్స్కే తక్కువకి ఇస్తున్నానన్న ఉద్దేశంతో తక్కువ మార్జిన్తో మేము పెట్టుకొని చేసే బిజినెస్ అండి ఇదైతే కనుక. రెగ్యులర్గా ఇంక ఇలాంటి వీడియోసే పెడతా ఉంటానండి. కంచిపట్టు వెడ్డింగ్ కలెక్షన్ అండి ఇదైతే కనుక. పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం చాలా బాగుందండి. ఇది కూడా 1099 రూపాయలు మాత్రమే అండి. వీటికి సెపరేట్గా ఫొటోస్ అయితే తీస్తా లేదండి, ఎందుకంటే ఫొటోస్ తీసి అంత టైం ఈ శారీస్కి ఉండలేదండి అసలు. అది మాత్రం పక్కా అండి, ఫొటోస్ తీసే అంత టైం ఉండలేదు. పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం కూడానండి ఈ విధంగా ఉంది. 1099 రూపాయలు మాత్రమే అండి. ప్రతి శారీకి డిజైన్ క్లియర్గా కనపడుతుంది అనుకుంటున్నానండి నేనైతే కనుక.
36 నెంబర్ వరకు వచ్చేసిందండి. గ్రీన్ కలర్ శారీ అండి ఇదైతే కనుక. కలర్ అర్థమవుతే నేనే క్లియర్గా చెప్తానండి. అంటే మిక్సింగ్ కలర్లో కలర్ క్లియర్గా చెప్పలేమండి, అందు గురించి నేను కలర్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయను, అంతమించి ఏం కాదండి. జెరీ మిక్సింగ్ వస్తుంది కదండి, అందువల్ల కలర్స్ మీకు ఖచ్చితంగా చెప్పడానికి ఉండదండి. డిజైన్ చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ట్రెండింగ్ డిజైన్స్ అండి అన్నీ కూడా. 1099 రూపాయలు మాత్రమే. సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ ఇది కూడా. పళ్ళు పార్ట్ అండి, శారీ మొత్తం కూడా 1099 రూపాయలు మాత్రమే అండి. బ్లౌజ్ కూడా చూపిస్తానండి, కంగారు పడకండి. బ్లౌజ్ చూపించలేదని చాలామంది అడుగుతారు. బ్లౌజ్ కూడా మీకు ఒక బ్లౌజ్ చూపిస్తే క్లియరెన్స్ వచ్చేస్తుందండి మీకు. చూపిస్తానండి ఖచ్చితంగానే. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉందండి. పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా 1099 రూపాయలు మాత్రమే అండి. మీరు ఒక్కసారి ఇలా క్లియర్గా చూసేయచ్చు శారీని. 1099 రూపాయలు మాత్రమే అండి. నెంబర్ వచ్చేసి మీకు 38 అండి ఇది అయితే కనుక. ఈ వీడియోలో ఒక 12 శారీస్ మట్టుకున్నాయండి ఇంకానే. ఈ వీడియో ఇక్కడికి ఎండ్ అవుద్ది 12 శారీస్ అయిపోయిన తర్వాత. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయొచ్చండి. వీటిలో అయిపోయిన చీరలు కూడా చెప్తాను నేను ఆ టైంకి. ప్రైజు జస్ట్ 1099 రూపాయలు మాత్రమే అండి. 1099 రూపాయలు మాత్రమే. నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్ది. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడం మర్చిపోద్దండి. ఇవన్నీ కూడా పెట్టుబడులకి అయితే ఎక్సలెంట్ అండి, సేల్కి ఇంకా ఎక్సలెంట్ అండి. సేల్ చేసుకున్నాం అనుకున్న వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసేసుకోండి. పళ్ళు పార్ట్ అండి, శారీ మొత్తం అండి. చాలా చాలా బాగుందండి ఈ శారీ కూడానే. 1099 రూపాయలు మాత్రమే. ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ లాగేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న రెండు నెంబర్లో ఏ నెంబర్ పెట్టినా కానీ ఉందో లేదో చెప్తామండి, బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా పంపిస్తామండి ఇవైతే కనుక. నెంబర్ 41కి వచ్చేసామండి. ఇప్పుడు వరకు వెయిట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ కూడానే. మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్రతి శారీ కూడా ఓపెన్ మీకు ఫోల్డింగ్కి డిఫరెన్స్గా ఉంటుంది, అందువల్ల ఒక్కోటి క్లియర్గా కనపడదు. 1099 రూపాయలు మాత్రమే అండి.
చూడొచ్చండి. పళ్ళు పార్టు, శారీ మొత్తం కూడా 1099 రూపాయలు మాత్రమే అండి. నచ్చింది వెంటనే బుక్ చేసేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ చేసేస్తామండి. విలేజ్ అయితే విలేజ్కి పంపిస్తామండి. ఎక్కడికైనా మీకు కొరియర్ అయితే ఫెసిలిటీ అయితే ఉందండి. మీకు విలేజ్ అయితే కొద్దిగా డిలే అవుతుందండి మీకు రావడానికి, సిటీ అయితే కొద్దిగా టైం పడుతుందండి. వీటి మిస్టేక్లు ఏంటన్నది చెప్పాను కదండి, ఫినిషింగ్ మిస్టేక్ అండి, అంతే అండి. మీకు శారీలో డ్యామేజ్ ఉండదండి, బార్డర్ ఫినిషింగ్ కట్ట కొద్దిగా హార్డ్ ఉంటుందండి, అదే ప్రాబ్లం, వేరే ఏం కాదండి. 1099 రూపాయలు మాత్రమే అండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది నెంబర్ వచ్చేసి 43కి వచ్చేసామండి. మరొక 7 శారీసే ఉన్నాయి వీటిలో అయితే కనుక. నెక్స్ట్ వీడియోలో ఒక 60 శారీస్ వరకు ఉంటాయండి దాదాపు. అంటే మీకు చెప్పాను బిఫోర్ వీడియోల్లో కూడా, ఎందుకంటే నా దగ్గర అటువంటి శారీస్ ఏమన్నా ఉంటే కనుక తెచ్చిన వేవర్స్ దగ్గర నుంచి తెచ్చిన శారీస్లో యాడ్ చేసి శారీస్ వీడియో చేస్తానని కూడా చెప్పానండి చాలాసార్లు. అలానే ఒక 10 శారీస్ వరకు నా దగ్గర ఉన్న చీరలని కలిపేసి చేస్తానండి. ఒక 60 శారీస్ వస్తాయి వాటిల్లో కూడా. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. బార్డర్ బ్లాక్ ఎల్లో వచ్చిందండి. పళ్ళు పార్టు డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. చాలా బాగుందండి డిజైన్ అయితే కనుక. 1099 రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఉంటుందండి, ప్లస్ షిప్పింగ్ అండి ఏ శారీస్కైనా కానీ. టైమింగ్స్ చేంజ్ చేయండి, మీరు ఎట్టి టైమింగ్స్ నాకు కరెక్ట్గా లేదండి, మేము ఇలాగా డ్యూటీకి వెళ్ళిపోతామండి, టైమింగ్స్ చేంజ్ చేయండి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. టైమింగ్స్ అంటే నేను పెట్టే టైమింగ్స్కి ఇదే రెగ్యులర్గా నాకు చూసే టైమింగ్స్ అనుకుంటున్నానండి. లేదు ఎవరైనా టైమింగ్స్ చేంజ్ చేయండి అంటే మీరు పెట్టే మెసేజ్ని బట్టి ఎక్కువగా కామెంట్లు ఈ టైం అని వస్తే కనుక ఆ టైంకి నియర్లో ఎక్కువ కామెంట్లు ఎవరికి వస్తే వాళ్ళ టైంకి నేను నెక్స్ట్ టైం వీడియోస్ పెట్టడం జరుగుద్దండి. చూడొచ్చండి, చాలా బాగుందండి ఈ శారీ కూడానే. 1099 రూపాయలు మాత్రమే అండి. జస్ట్ 1099 రూపాయలు మాత్రమే అండి. మరొక 3 శారీస్ ఉన్నాయండి. నేను ఎంత ఓపికగా చూపించాను అన్నది మీకు తెలుసు, అంతే ఓపికగా మీరు చూసారండి. చూడొచ్చండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఆహా, మన కోసం ఈ వీడియో కోసం కూడా ఫాస్ట్గా చూస్తున్నారు అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తానండి. ప్రైజెస్ 1099 రూపాయలు మాత్రమే అండి అన్నీ కూడా, ఏ శారీ అయినా కానీ. ఇటువంటి ఆఫర్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. మీరు సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే హాఫ్ అన్ అవర్ ముందు మీకు టంగమని మోగేద్దండి. వెంటనే నచ్చింది బుక్ చేసుకోవచ్చు.
1099 రూపాయలు మాత్రమే అండి. నెంబర్ వచ్చేసి 49 వచ్చేసిందండి ఇది అయితే కనుక. అండ్ ఫైనల్ శారీ అండి ఇది, ఈ వీడియోలో ఫైనల్ శారీ అండి. పార్ట్ 2లో మీకు 51 నుంచి స్టార్ట్ అవుతాయండి. పార్ట్ 2 వీడియోలో 51 నుంచి స్టార్ట్ అవుతాయండి. 1099 రూపాయలు మాత్రమే. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేయండి. అండ్ మరొక 2 అవర్స్లో మళ్ళీ ఆఫర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఈ వీడియోలో మీకు low budget collection, best offer collection అయితే అందించానని నేను అనుకుంటున్నానండి. 1099 రూపాయల్లోనే ఇచ్చానండి బెస్ట్ ఆఫర్ కలెక్షన్ కంచిపట్టు చీరలో. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. మరొక 2 అవర్స్లో మళ్ళీ వీడియో అయితే ఉంటుందండి. And thank you for watching.